గత ఐదు సంవత్సరాల్లో మా ప్రభుత్వం ఉన్నప్పుడు, మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సర్వమత సమ్మేళనంగా నడిచిన ఈ ప్రభుత్వం ఈ రోజు కులాలకి మతాలకి అడ్రస్గా మారింది. అలాంటిది ఈ రోజు మనము ఆ ఎంత ఈ కూటమి ప్రభుత్వం ఎంత నీచానికి దిగజారింది అంటే తిరుపతి ప్రసాదాన్ని కూడా కల్తీ చేశామని చెప్పేసి నిందలు మోస్తున్నారు వేస్తున్నారు. ఆ నిందలు వేసేటప్పుడు కనీసం ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క భక్తుడు కూడా ఎంత మానసికంగా వాళ్ళు డిస్టర్బ్ అవుతారని చెప్పేసి వాళ్ళు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వారి స్వార్థ ప్రయోజనాల కోసం, పార్టీ ప్రయోజనాల కోసం, వాళ్ళ మనుగడ కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ఆరోపణలు ఎంతవరకు నిజం? మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా ఇటువంటి జరగలేదనేది వాళ్ళ వాళ్ళని వాళ్ళు నియమించుకున్నటువంటి ఈఓ గారు ఇచ్చిన స్టేట్మెంట్ మనకి చాలా వరకు ప్రూవ్ చేస్తుంది.
అన్నప్రసాదం కొరకు వెళ్ళడానికి భక్తులు మా కౌంటర్ వైపు సమర్పించి శ్రీ స్వామి సుబ్రహ్మణ్య వారి కోరుచున్నాం.
ఎందుకంటే జూలై పదహేడు పదిహేడో తారీఖున వచ్చినటువంటి ట్యాంకుల్ని వాళ్ళ ప్రభుత్వం టైంలో వాళ్ళు ఆఫ్ చేసి మళ్ళీ ఇరవై మూడో తారీఖున ఇది అది మనం కల్తీ చేస్తున్నామని చెప్పేసి ఈ ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వాళ్ళు మోపుతున్నటువంటి ఈ నేరం ఎంతవరకు కరెక్ట్?
అన్నప్రసాదం స్వీకరించే భక్తులు ముందుగా జతగా చేసి టోకెన్లు తీసుకొస్తా కోరుచున్నాం.
మా ప్రభుత్వం టైంలో వాళ్ళు ఏదైనా చూపించగలగరా? అది వాళ్ళు చిత్తశుద్ధితో ఆలోచించి ఏం మాట్లాడుతున్నారు ఏంటి అనేది ప్రతి ఒక్క నాయకులు కూడా, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ఈ రోజు మేము మా జగన్మోహన్ రెడ్డి గారు పాలనలోంచి స్వచ్ఛంగా బయటికి రావాలని చెప్పేసి వాళ్ళు ఏదైతే ఎటువంటి విషయం అయితే చిమ్ముతున్నారో ఆ విషయం నుంచి బయటికి పవిత్రంగా బయటికి రావాలని చెప్పేసి ఈ రోజు మేమందరం కూడా ఆయన తరఫున వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి ఆయన్ని కోరుకుని ఆయన వెంకటేశ్వర స్వామి గారి చరణాల దగ్గరే మేము మా మనసులన్నీ పెట్టి కూడా ఆయన పునీతులుగా బయటికి సాక్ష్యాలతో సహా బయటికి తీసుకురావాలని కోరుకుంటున్నాము. అలాగే ఇదివరకు కూడా పుష్కరాల టైంలో మనం చూసాము, పదహారు పదిహేడు ప్రాణాలు, నిండు ప్రాణాలు చనిపోయి తొక్కిసలాటలు అయినప్పుడు వాళ్ళు చేసింది పాపం కాదని వాళ్ళు అనుకున్నప్పుడు ఇలాంటి నేరారోపణలు ఎలా చేయగలుగుతున్నారు? టీడీపీ ప్రభుత్వంలో ఏం చేసినా అది వాళ్ళ చెల్లుతుందా? వైఎస్ఆర్సీపీలో ఎటువంటి గొడవలు, ఎటువంటి అపనిందలు లేకుండా నడిపినందుకు ఈ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ఇస్తున్నటువంటి మర్యాద, రెస్పెక్ట్ ఇదేనా అని మేము వాళ్ళని ప్రశ్నిస్తున్నాం. అలాగే వాళ్ళు ఈ రోజు వాళ్ళు ఈ పార్టీ గెలవడానికి కారణం సూపర్ సిక్స్ అని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టి ఆ సూపర్ సిక్స్ మేము అమలు పరుస్తామని చెప్పి, అలాగే ల్యాండ్ టైటిలింగ్ కేసు అనేసి తప్పుడు దారి తప్పుడు ప్రచారాలు చేసి వాళ్ళు పదవిలోకి వచ్చి ఈ రోజు మూడు నెలలు అవుతుంది, వంద రోజుల పరిపాలనలో వాళ్ళు ఏమి హామీలు అనేవి వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చారు. ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు. కనీసం ఆడపిల్లలకి నెలకి పద్దెనిమిది వందలు ఇస్తున్నారు, అది కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ఆడవాళ్ళకి మోసం చేసి వాళ్ళు చేసినటువంటి ఈ దగా మోసం ఇప్పటి వరకు అవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడం కోసమే ఈ చేస్తున్నటువంటి ఈ తిరుపతి రెడ్డి యొక్క మాయ మా చెప్పాలంటే మాయాజాలం వాళ్ళు నడిపిస్తున్నారు. మేము వాళ్ళని మీ మీడియా పరంగా నిలదీస్తున్నాం. ఏంటంటే ప్రజలకి మోసం చేసి మాయ చేసి మభ్య మాటలు చెప్పి మీరు పదవిలోకి వచ్చారు. ఇప్పటి వరకు ఏ ఏ ఏ స్కీమ్ అనేది కూడా మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు? ఆడవాళ్ళని మరీ అంత లోకు కట్టారా మీరు? ఆడవాళ్ళ లోట్లు ఓట్ల కోసం ఆడవాళ్ళని మీరు ఉపయోగించుకుని ఈ రోజు వాళ్ళకి ఇదివరకు కూడా రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకి పసుపు కుంకుమలు అని చెప్పేసి మోసం చేశారు. అలాంటిది ఇప్పుడు కూడా అదే మోసం కంటిన్యూ చేస్తున్నారు. అమ్మ, మీరందరూ కూడా ఆలోచించి ప్రభుత్వం ఎన్నుకునేటప్పుడు ఆలోచించి మీరు ఓటు వేయాలన్న సంగతి ఇకనైనా గుర్తుంచుకుని మీకు ఎవరు మేలు చేస్తున్నారు, ఎవరు మేలు చేయట్లేదు మీరు బాగా ఆలోచించి ఓటు వేయాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నారు.